సీక్వెల్స్ వస్తుంటాయి, కానీ ప్రీక్వెల్స్ రావడం చాలా తక్కువ. కానీ టాలీవుడ్లో బింబిసారా మూవీకి ప్రీక్వెల్ తీస్తున్నారనే ప్రకటన వచ్చింది. కళ్యాణ్ రామ్ బర్త్డే సందర్భంగా మేకర్స్ నుంచి బింబిసారా ప్రీక్వెల్ కి అనౌన్స్మెంట్ వచ్చింది. ఈ సందర్భంగా ఓ పోస్టర్ని కూడా రిలీజ్ చేశారు. త్రిగర్తల సామ్రాజ్యాన్ని బింబిసార కంటే వందల ఏళ్ల ముందు పాలించిన ఓ పురాణ పురుషుడి ధర్మగాథను చూడటానికి సిద్ధంగా ఉండండి అంటూ మేకర్స్ రాసుకొచ్చారు. ఇక ఈ ప్రీక్వెల్ త్రిగర్తల సామ్రాజ్యాన్ని నిర్మించిన అసలు యోధుడి కథతో ఈ మూవీ రాబోతున్నట్లు తెలుస్తోంది. బింబిసార సినిమాకు దర్శకత్వం వహించిన వశిష్ఠ కాకుండా కొత్త దర్శకుడు అనిల్ పాడూరి బింబిసార ప్రీక్వెల్ మూవీని డైరెక్ట్ చేయబోతున్నారు. కోసరాజు హరికృష్ణ నిర్మాత. నిజానికి చాలా గ్యాప్ తర్వాత కళ్యాణ్ రామ్ కి బింబిసారతో భారీ విజయం దక్కింది. రెండు వేల ఇరవై రెండులో వచ్చిన బింబిసార బాక్స్ ఆఫీస్ వద్ద అరవై ఐదు కోట్లు కొల్లగొట్టింది. కళ్యాణ్ రామ్ కెరీర్లో కమర్షియల్ గా ఇదే బెస్ట్ మూవీ అనిపించుకుంది. బింబిసారాను డైరెక్ట్ చేసిన వశిష్ఠ ఇప్పుడు చిరంజీవితో విశ్వంబర అనే మూవీ చేస్తున్నారు. కళ్యాణ్ రామ్ ఇతర సినిమాలతో బిజీ. ఏదేమైనా నెక్స్ట్ ఇయర్ ఫస్ట్ హాఫ్ లోనే బింబిసారా ప్రీక్వెల్ విడుదలయ్యే ఛాన్స్ ఉంది.